ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో వెన్నుపోటు దినం సక్సెస్ అయింది. నియోజకవర్గ వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు కార్యక్రమానికి తరలివచ్చారు. స్థానిక టవర్ క్లాక్ సెంటర్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు వైసీపీ శ్రేణులు స్థానిక ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా తరలి వెళ్లారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, ఏడాది గడిచింది, పథకాలు అమలు ఎక్కడా అంటూ వైసీపీ నాయకులు నినాదాలు చేస్తూ ర్యాలీగా ముందుకు సాగారు. ఈ సందర్భంగా స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ మీడియాతో మాట్లాడారు. స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వైఖరిపైన అసహనం వ్యక్తం చేశారు. ఇటీవల స్పందన కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లిన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ రెవెన్యూ అధికారులకు అందరి ముందు లంచం ఇచ్చి అవినీతిని చట్టబద్ధత చేసే విధంగా వ్యవహరించిన తీరును తప్పుపడుతూ ఆ సందర్భాన్ని ఎమ్మెల్యే విఘ్నతకే వదిలేస్తున్నట్లు చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
హలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున పెద్దలకు చిన్నలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ సంవత్సరం కాలం పాటు టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సహజ ధోరణిలో ఎప్పుడు వెన్నుపోటు పొడిచే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు బాధ్యత రాహిత్యంగా చెప్పిన అమలు సూపర్ 6 పథకాలు కానీ, అదేవిధంగా 143 హామీలు ఇచ్చారు. సూపర్ 6 సంక్షేమ పథకాలు గొప్పగా చేస్తానని మాట్లాడారు. అవన్నీ కూడా ఏమి చేయకుండా సంవత్సరం కాలం పాటు జీరో సంక్షేమం, జీరో అభివృద్ధిలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుంటున్న సందర్భంగా ఈరోజు మన ప్రియత నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత బాధ్యత రాహిత్యంగా ఉన్న కూటమి ప్రభుత్వానికి ఒత్తిడి పెంచే విధంగా మరి ఈరోజు వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈరోజు చిన్న పిలుపు మేరకు కార్యకర్తలు ఇంత గొప్పగా రావడం ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, పాత్రికేయులు, ప్రింట్ మీడియా సోదరులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరే గమనించండి, మీరే న్యాయ నిర్ణేతలు. ఈరోజు ఈ సంవత్సరం కాలంలో చెప్పిన సంక్షేమ ఫలాలు ఎన్ని అమలైనాయి మీకే న్యాయ నిర్ణేతగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రజా కోర్టులో కూడా ప్రజలందరికీ మనవి చేసుకుంటున్నాం. చెప్పినటువంటి సంక్షేమ ఫలాలు సూపర్ 6 మొదటగా జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా ఇంటింటికి చేరుతున్నటువంటి పెన్షన్ని తాకలేక ఏదో పెంచుతామని ఒక తూతూ మంత్రంగా అది ఒకటే పెంచడం జరిగింది. దాంట్లో కూడా ఎన్నో లొసుగులు ఉన్నాయి. 66,34,000 మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో. తెల్లవారుజామున ఇంటికి పోయి అవ్వాతాతలకు వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మరి వారికి అందజేయడం జరిగింది. ఈరోజు నిబంధనల పేరిట దాదాపు 4-5 లక్షల పెన్షన్లు ఎగ్గొట్టారు. ఏమంటే ఆ రోజు అవినీతి జరిగిందని మాట్లాడారు. పెన్షన్ల కోసం క్యూలో నిలబడితే జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారైనట్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక 200, ఆ రోజు 200 కోసం క్యూలో నిలబడితే వాళ్ళు అనుభవిస్తున్న పేదరికం, వాళ్ళ కొడుకులు గొప్ప ఉద్యోగాలు ఉండొచ్చు, ఆ తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వాళ్ళు పేదల కింద లెక్కొస్తారు, వాళ్ళు క్యూలో నిలబడ్డారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేయండి, ఏ ఎంక్వైరీలు అవసరం లేదన్న చెప్పిన గొప్ప మహానుభావుడు. అదే ఈ కూటమి ప్రభుత్వం 5 లక్షల మందికి పెన్షన్ లేకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వికలాంగులైతే తంటాలు పడతా ఉన్నారు. ఆ సర్టిఫికేట్ కోసం జిల్లా హెడ్ క్వార్టర్లో తంటాలు పడతా ఉన్నారు, సగానికి సగం తీసేస్తా ఉన్నారు. ఈ రకంగా మరి ఆ రోజు మాట ప్రకారం అందరికీ ఇస్తాము, ఇంకా అర్హతలు కలిగిన వాళ్ళందరూ కూడా ఇస్తామని మాట్లాడి 5 లక్షల మందికి వెన్నుపోటు పడడం జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే రకంగా ఆడబిడ్డ నిధి అని చెప్పారు. 1500 రూపాయలు 19 ఏళ్ళకు పెరిగిన 59 సంవత్సరంలో ఉండే వాళ్ళకి నెలకు 15,000, అంటే 60 ఏళ్ళు ఉండే వాళ్ళకి 4,000 పెన్షన్ ఇస్తాం కాబట్టి 59 సంవత్సరాలు ఉండే వరకు ఆడబిడ్డలందరికీ 18 సంవత్సరాలు పైబడిన 19 సంవత్సరాల నుంచి 1500 రూపాయలు ఇస్తానని ఆర్భాటంగా ప్రకటించడం జరిగింది. అంటే ఆడబిడ్డకి, ఒక ఆడబిడ్డకి 1500 అంటే ఇంచుమించు 18,000 సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరంలో ఎవరికైనా 1800 రూపాయలు ఎక్కడైనా ఇవ్వడం జరిగిందా అని మిమ్మల్ని న్యాయ నిర్ణేతలుగా మిమ్మల్ని అడుగుతున్నాం. ఒక సంవత్సరం కాలం పాటు అయిపోయింది, ఇంకో సంవత్సరం మొదలవబోతుంది. అంటే అది 18,000, ఇదొక 18,000, 36,000 రూపాయలు బాకీలు మరి ప్రతి ఆడబిడ్డకి ఈ ప్రభుత్వం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా 50 ఏండ్లకు బీసీలు, ఎస్సీలు, మైనార్టీ వాళ్ళందరికీ 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని మాట్లాడారు. 4,000 రూపాయలు పెన్షన్ ఒక్కొక్కరికి ఇస్తే 12 నెలలు అంటే 36,000 ఇవ్వాలి. ఈ సంవత్సరంలో ఎవరికైనా ఇవ్వడం జరిగిందా? గుండు సున్నా, ఎవ్వరికి ఇవ్వలేదు. రెండో సంవత్సరం కూడా వచ్చేస్తుంది. ఈ 2 సంవత్సరాల్లో కలిపి వాళ్ళకి ఇవ్వాల్సిన బాకీ ఏంటంటే 36,000, మరి 36,000, 64,000 రూపాయలు ప్రతి ఆడబిడ్డకి బాకీ ఉన్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక విషయం కాదు, అదే రకంగా నిరుద్యోగులకి బాబు వస్తే జాబ్ వస్తుంది, అలా చేయకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగులందరికీ కూడా ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు. ఒక్కొక్క నిరుద్యోగికి 3,000 అంటే ఇంచుమించు 12 నెలలు 36,000 రూపాయలు ఇవ్వాలి. మరి 36,000 ఎవరికి ఇవ్వలేదు. సంవత్సరంలో ఎవరికి ఎక్కడ కూడా ఇచ్చిన దాఖలు లేవు. మళ్ళా రెండో సంవత్సరం వస్తుంది అంటే 36,000 36,000 72,000 రూపాయలు బాకీ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఉంది. మరి అదే రకంగా తీసుకుంటే వసతి దీవెన కింద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రీతం నాయకులు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రానికి బ్రహ్మాండంగా మరి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి పేదవాళ్ళ ఇళ్లలో కూడా డాక్టర్లు, ఇంజనీర్ అయ్యే రకంగా దేశానికే స్ఫూర్తిదాయకం అయ్యారు. మరి ఈరోజు ఆ పథకం ఎంత కుంటిపడిపోయిందంటే ఇంచుమించు 700 రూపాయలు 3 నెలలకి 700 కోట్ల రూపాయలు ఇవ్వాలి. అంటే 4 ఏళ్ళు అంటే 28,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం మరి ఇవ్వాలి. అదే రకంగా వసతి దీవెన కింద వాళ్ళ లాడ్జ్ అండ్ బోర్డింగ్కి 11,000 కోట్లు సంవత్సరానికి ఇవ్వాలి. ఇది అది కలుపుకుంటే 3,900 కోట్ల రూపాయలు ఇవ్వాల్సింది ఉంది. ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. గత ఏడాదిలో 3,200 కోట్లు బకాయిలు ఉంటే 302 కోట్లు గాను బడ్జెట్లో 2,800 కోట్లు మాత్రమే చూపించారు. ఇంతవరకు ఖర్చు పెట్టలేదు. ఎలాంటి సంక్షేమం లేదు. ఈరోజు కార్యకర్తలు, క్రియాశీలక లీడర్లంతా కూడా కాన్స్టిట్యున్సీలో స్వచ్ఛందంగా అందరూ వచ్చి వేలాది మంది ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నేను ఇంతకుముందు చెప్పిన విధంగా రాష్ట్రం ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీకు తెలుసు, మేనిఫెస్టోలో ఏ రకంగా చెప్పారో మీ అందరికీ తెలుసు. అన్నీ విఫలమైపోయినాయి. రైతు భరోసా విఫలమైపోయింది, ఆడబిడ్డ నిధి విఫలమైపోయింది, నిరుద్యోగ భృతి విఫలమైపోయింది. అట్లాగే ఫ్రీ బస్ అన్నారు, ఇదిగో అదిగో అని చూపిస్తూ చందమామ చూపిస్తున్నారు తప్ప ఎక్కడ ఏ పథకం కూడా రూపుదాల్చలేదు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు అయితే స్పందన కార్యక్రమంలో అవినీతిని చట్టబద్ధ చేసే విధంగా మాట్లాడారు. దురదృష్టకరం.
స్పందన కార్యక్రమంలో ఒక ఆర్ఐకి ప్రజల దగ్గర తీసుకోవద్దు, నేను ఇస్తాను డబ్బులు అని చెప్పి పబ్లిక్గా మరి అవినీతిని చట్టబద్ధం చేయడం అనేది ఆయన వ్యక్తిగతానికి వదిలేస్తున్నాను. అది ఎంతవరకు కరెక్టో కూడా నేను ఆయనకు వదిలేస్తున్నాను. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు లోకల్ ఎమ్మెల్యే గారు కూడా కొన్ని హామీలు ఇచ్చారు. నేను వారిని అడుగుతున్నాను, 1 సంవత్సరం అవుతుంది, 1 టౌన్ 2 టౌన్ కలిపే రైల్వే బ్రిడ్జి ఏమైందని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా పట్టణంలో నీటికి కటకటలాడుతుంటే 2 పూట్లు నీళ్లు ఇస్తారని మేము ఆ రోజు ప్రకటిస్తే పోటీగా మరి మీరు ప్రకటించారు. ఈ సంవత్సరం కాలంలో ఏమైనా ప్రయత్నాలు జరిగాయా? ఆ దాఖలాలు ఏమైనా ఉన్నాయని మనవి చేస్తున్నాను. దోచుకోవడం దాచుకోవడం అనే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నారే తప్ప ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ కక్షపూరితంగా గొంతు నొక్కి జైలు పాలు చేస్తూ ఉన్నారు. దాష్టికమైనటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్ప పరిపాలన ఎక్కడ సక్రంగా లేదని కూడా తెలియజేస్తున్నాం. గతంలో లాగా లేకుండా తెలుగుదేశం పార్టీ భయానక స్థితి సృష్టించి ఎదురు లేకుండా చేసుకోవాలనేది కష్టం. పెద్ద పెద్ద ఎదురు చేసినటువంటి వాళ్ళంతా భూమిలో కలిసిపోయారు. ఇది కరెక్ట్ కాదు, మరి అరాచకం అనేది సృష్టించడం కరెక్ట్ కాదని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మీరు చెప్పిన విధంగా, హామీలు ఇచ్చిన విధంగా, మీరు ప్రమాణం చేసిన విధంగా అన్ని హామీలు మీరు మరి నిర్వర్తించాలి. అదే రకంగా మీరు అభివృద్ధిని గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు 1.5 లక్ష కోట్లు అప్పు తెచ్చారు. ఎక్కడ పెట్టారు, ఏ పథకానికి పెట్టారు చెప్పమంటే స్పష్టత లేదని కూడా తెలియజేస్తున్నారు. సంవత్సరం కాలంలో 1,50,000, 1,50,000 లక్షల కోట్లు అప్పులు తెచ్చారు. ఎక్కడ పెడుతున్నారు? అమరావతి అని అమరావతి బూచి చూపిస్తున్నారే తప్ప నిన్న వర్షం పడితే కూడా ఆడ నీళ్లు ఉన్నాయి. మరి ఏ రకంగా వాతావరణం తీసుకెళ్తున్నారు? అరచేతిలో స్వర్గాన్ని చూపిస్తూ అలవాటు ప్రకారం అందరికీ వెన్నుపోటు పోస్తూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు వెన్నుపోటు దినోత్సవంగా ప్రభుత్వంపై ఒత్తిడి ఇచ్చే విధంగా రాష్ట్రం మొత్తం దిగ్విజయంగా ఈ కార్యక్రమం జయప్రదమైంది మీ ద్వారా తెలుసుకుంటూ, మీరు సహకరించినందుకు పేరు పేరున మీకు కూడా నమస్కారాలతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.